ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు 29/3/2024న నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థి నెలవల విజయశ్రీ, టీడీపీ ప్రముఖ నాయకులు విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ పట్టణ అధ్యక్షులు కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనంతరం వారు మాట్లాడుతూ పేద ప్రజల కష్టాలను చూసి అప్పటి వరకు సినిమా రంగంలో ఎదురులేని హీరోగా సినిమా రంగాన్ని ఏలుతున్న టైంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు అధికారాన్ని చేపట్టే విధంగా చేసిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు అని వారు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుని చేసుకోవాలని ఆవశ్యకత ఎంతైనా ఉందని వారు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు గారి నాయకత్వం.
నమస్కారం. 1982 మార్చి 29 మా దైవం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించి 42 సంవత్సరాలుగా వస్తుంది.
టెంకాయలు కొట్టారు.
42 సంవత్సరాలుగా ఈ పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో అయితేనేమి, ఈరోజు ఈ రాష్ట్రంలో అయితేమి తెలుగుదేశం పార్టీ అంచెలంచెలుగా ఈ రోజుకి ఇంకా బలంగా వేలుండకపోయిందంటే దానికి కారణం ఆ రోజు రామారావు గారు పెట్టిన ముహూర్త బలం.
శివకుమార్ గారు.
ఆయన పార్టీకి ఇచ్చిన బలం అదేను. కార్యకర్తలను ఇచ్చాడు, అభిమానులు ఇచ్చాడు. ఈరోజు కూడా కొన్ని లక్షల మంది కార్యకర్తల అభిమానులు ఉన్నారంటే దానికి మూలం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆ రోడ్లోనే చంద్రబాబు నాయుడు కూడా మద్దతు ఇస్తూ ఈరోజు ముందుకు పోతున్నారు. అలాగే రేపు జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.